Hello my dear friends, ఈరోజు మరో టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన టాపిక్ జనాలున్నారుగా. నువ్వు నీలోని బలాలు గుర్తించు, నీలోని లోపాలు ఎత్తి చూపడానికి జనాలున్నారుగా. వేయాలనుకుంటే అడుగు ముందుకే, వెనక్కి లాగడానికి జనాలున్నారుగా. స్వప్నాన్ని చూడాలనుకుంటే గొప్ప స్వప్నాన్ని చూడు, నిన్ను తక్కువ చేయడానికి జనాలున్నారుగా. నీలోని ఆశయ జ్వాలను రగిలించు, మండడానికి జనాలున్నారుగా. ప్రేమించాలనుకుంటే నిన్ను నువ్వు ప్రేమించు, ద్వేషించడానికి జనాలున్నారుగా. నువ్వు నీకు ప్రత్యేక గుర్తింపును తెచ్చుకో, గుంపులో నడిచేందుకు జనాలున్నారుగా. నువ్వు మంచిని పెంచి పంచుతూ సాగిపో, నీ గురించి చెడుగా మాట్లాడడానికి జనాలున్నారుగా. నిశ్శబ్దంగా లక్ష్య సాధనలో ముందుకెళ్ళిపో, అల్లరి చేయడానికి జనాలున్నారుగా. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ ముందుకు సాగిపో, క్రిందికి లాగడానికి జనాలున్నారుగా. నువ్వేదైనా చేసి చూపించు ప్రపంచానికి, చప్పట్లు కొట్టడానికి జనాలున్నారుగా. అందుకే my dear friends, ముందుకు సాగిపోండి, అలసట కూడదు. రగిలే జ్వాలతో ముందుకెళ్తే విజయం మీదే. All the best. Thank you very much.